ఈ కాల సమయంలో మీరు మాదిస్తున్న నూతన తలంపులు పచ్చి కలిసి ప్రస్తుతి మార్పులు వింటున్న ప్రతి పెడిక హృదయం మీ దృష్టికి అంగీకరంగా మార్చమని యశ్వ్రీస్తు పరిశుద్ధ నామం అడిగి పొందుకుంటున్నాము తండ్రి దేవుని మహాకృప శాతం చక్కకి ఉదయం కాలపు ఆరాధనలో ప్రభుని మహిమపరచడానికి ద్వేక దేవుడు మనకి దేవాది దేవుని వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం కాల సమయంలో కూడా ప్రభు మనతో మాటలను మనము అర్థం చేసుకుంటూ ఆయన ఇచ్చిన తలంపును బట్టి మన జీవితాలు సరిదిద్దుకుంటూ దేవుని కృపలో ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం కీర్తనము ఇరవై ఐదవ సంకీర్తన పదిహేనవ చరణాన్ని చదువుకుందాం నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ ఎగోవైపులకే తిరిగి ఉన్నది వాళ్ళలో ఇక్కడ భక్తులు దాగీదు జ్ఞాక్వి చేస్తున్న మాటను మనం చూస్తూ ఉంచున్నాము ఆయన అంటున్నారు కన్ను దృష్టి ఎల్లప్పుడూ ఎగవ వైపునకే తిరిగి ఉన్నది అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంచున్నాడు దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతూ ఉంటున్నారు ఈ కన్నీరు తప్పక తుడవబడుతుంది ఈ కన్నీరు తప్పక తొడవబడుతుంది భక్తుడు దావీదు జీవితాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన అంటున్నాడు నా కంటి దృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపుకి తిరిగి ఉన్నది కదా మనిషిగా మన బ్రతుకులు ఎన్నో సార్లు ఆపతులు ఇబ్బందులు ఆటంకాలు ఇవన్నీ మనము చవిచూస్తూ ముందుకు వెళ్తూ ఉంటాము కదా అవసరాలు కలిగినప్పుడు ఆపదలో చిక్కుబడినప్పుడు వారు వస్తారు వీళ్ళు చేస్తారు అని బంధువుల వైపు స్నేహితుల వైపు రక్త సంబంధుల వైపు తల్లిదండ్రుల వైపు మనము కన్నులెత్తుతూ ఉంటా ఉంటాం వాళ్ళు సహాయం చేస్తారని మనం ఎదురు చూస్తూ ఉంటాం కానీ దేవుడి శబ్దు మాటలు మనము అర్థం చేసుకోవాలి మనుషుల వైపు కళ్ళెత్తి చూసినప్పుడు ఎక్కువ శాతం మనము సిగ్గుపరచబడ్డాము ఎక్కువ శాతం మనము సిగ్గుపరచబడ్డాము కానీ ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన వారి ముఖము అందడం లజింపక్క అని భక్తుడు చెప్తా ఉంటారు ముప్పై నాలుగో సంకీర్తన ముప్పై నాలుగో సంకీర్తన ఐదో శాతాన్ని చూద్దాం వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగను వారి ముఖము ఎన్నడను రక్షింపకపోయాను అని కదా ఆయన తట్టు చూసినప్పుడు వారికి ఏమొచ్చిందంట వెలుగు కలిగిన వెలుగు కలిగిన కదా కన్నులే తెచ్చు వారు సహాయం చేస్తారు వీరు సహాయం చేస్తారని కన్నులు కాయలు కాసేటట్లుగా చూసావు కానీ సిగ్గుపరచుబడ్డావు కదా మనుషులంతా నమ్మక ద్రోపిలే అని కృంగు పైన మనసుతో ఉన్నావేమో దినాన్ని ప్రభుత్వ ఇంతటి వరకు చూసింది చాలు ఇప్పుడైనా తిరిగి చూడు కదా నా దావి ఎప్పుడు కూడా ఏ చూస్తూ ఉన్నాను నువ్వు దెబ్బతిన్నావు నిన్ను కూడా అంటున్నాడు అయ్యా వరకు చూసింది చాలు కన్నులు కాయలు కాసేటట్లుగా మనుషులు సహాయం చేస్తారని చూసాము ఎప్పుడైనా నా వైపు తిరుగు అనే ఆ మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు కదా దావీర్ మరొక చాట అంటా ఉంచలో కదా కొండల తట్టు నా కన్నులు నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిందో నూట ఇరవై ఎంతో సంకీర్తన మొదటి రెండు క్షరణాల్లో దామిది గారు మాట్లాడుతూ ఉంటారు అక్కడ ఆ మాటలు చూస్తూ ఉంటాం కన్నులు కొండలతో నా కన్నులు ఎదురుచున్నాను నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును కదా నాకు ఎక్కడి నుంచి వస్తాను సహాయము అయ్యా నీ వల్లనే కదా నాకు సహాయం కలిగేది కదా నాకు అన్నిటినీ తుడిచేది నాకు సహాయం చేయగలిగిన వాడివి నీవే నీ దాని మీద అక్కడ మాట్లాడుతూ వచ్చినాను సహ అర్థం చేసుకుందాము దావీదు బ్రతుకులో కొండలాంటి వ్యక్తి ఎవరయ్యా అంటే తన మామ సౌలే సౌలుని కదా సౌలు కూతుర్ని దావీదు పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాడు నేను రాజుకి అల్లుం అయ్యాను అన్ని అనుభవించచ్చు రే పొద్దున రాజుగారి తర్వాత అంత టోన్ నేనే అని బహుశా అనుకొని ఎన్ని అనుభవించవచ్చు అని అనుకుని ఉన్నాడేమో కానీ తన జీవితంలో అప్పటి నుంచే శ్రమలు ప్రారంభమైనాయి అప్పటి నుంచే ఇబ్బందులు ప్రారంభమైని అప్పటి నుంచే కష్టాలు దావీది జీవితంలో ప్రారంభమైనట్టుగా మనం చూస్తూ ఉంటాము కదా తరమబడిన స్థితిలోకి దాని మీద వెళ్ళిపోయాడు తర్మం పడుతున్నాడు తర్మ ఉన్నాడు పరిస్థితులు ఉంటున్నాయి అర్థం చేసుకోవచ్చు ఇంటి మీద ఉంటున్న ఒంటరి పిచ్చుకోవాలి తన జీవితం అయిపోయింది అందరూ ఉన్నప్పటికీ కూడా అడవులో తర్మ పడుతూ ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాడు కొన్ని సంవత్సరాలు ఏడ్చాడు అట్లాగా కొన్ని సంవత్సరాలు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు కానీ అప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు నేను మనుషుల వైపు కాదు కానీ ఆ దేవుని వైపు నేను చూడాలి ఆ దేవుని వైపు నేను చూడాలి నాకు మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుడు దావీదునే రాజుగా చేసేసాడు దా దేవుడు దావీదునే రాశిగా చేసేస్తాడు అందుకంటున్నారు వారు నా తట్టు చూడగా వారికి వెలుగు కలిగేను వారి మొగ్గు అన్నడను చెప్పకపోను కదా ఆయన తట్టు చూస్తే అద్భుతాలు చేస్తాడు ఆయన దినాన్ని నీకు నవ్వు కూడా అవే కదా మనుషుల వైపు చూసి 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 కళ్ళు కాయం కాసినట్టుగా ఉన్నాయేమో శాలిక అలా చూసి వాళ్ళ మీద ఆధారపడుతూ సిగ్గుపడ్డవు తప్ప దేవుని ఎప్పుడూ పొందుకోలేదు ఒకసారి దేవుని వైపు చూడగలిగితే మూలవాక్యం ఏమంటుంది కదా కళ దృష్టి ఎల్లప్పుడూ ఎక్కువ వైపుకి తిరిగి ఉన్నది కదా కనులు ఎప్పుడూ దేవుని వైపుకే తిరిగి ఉన్నాయి అని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చినాను చూడండి మరొక ఇద్దరు వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకుందాము దేవుని వైపు తిరిగినప్పుడు ఎట్లా ఉంటుంది దేవుని వైపు తిరగకపోతే ఎట్లా ఉంటుంది అబ్రహాము లోతు జీవితాలను మనకు తెలుసు దేవుడు పిలిచున్నప్పుడు అబ్రహాము బయటకు వచ్చాడు అబ్రహాం గారితో పాటలు లోతు గారి కూడా బయటకు వచ్చినట్టు చూస్తున్నాం కానీ కొంత అయిన తర్వాత వారి జీవితంలో వారి యొక్క పనివారం బట్టి వారికి వచ్చిన ఇబ్బందులు శ్రమలు వస్తున్నప్పుడు అబ్రహాం గారు అంటే అయ్యా లోతు మరి వెటి వెళ్ళాలనుకుంటున్నాం వాటిలో నువ్వు వెళ్ళిన వైపు కాకుండా నేను వేరే చోటకి వెళ్తాను అబ్రహాము లోతుకి చక్కటి ఆఫర్ ఇచ్చినప్పుడు నిజమైన ఆత్మీయుడు అయితే అయ్యా చిన్నప్పటి నుంచి నన్ను నడిపిస్తుంది నాకు మంచి చెడు తెలిసిందల్లా నువ్వే కదా కనుక నువ్వే చెప్పు అంటే స్థితి వేరుగా ఉంది నేమో కానీ ఆయన లోపం వైపు చూశాడు ఎదురుగున్నా చూసుకుంటున్నప్పుడు ఆయన కనిపించింది ఏంటి అని అంటే ఈ అర్థము ఆ పక్కన ఉంటున్న ఈ యొక్క సతమగం వర పర్చన ఎలా కనిపించినాయట ఇహోవా తోటమలే కనిపించాయి అంట అయ్యా నాకు ఇది కావాలి అని చెప్పి అటుపక్కకి ఆ పక్షను పైరు పక్షగా ఉంటున్న వైపుకి కదా లోతుగారు వెళ్ళిపోయారు అబ్రహాం అయితే కొండలు లోయగలిగిన ప్రాంతంలోకి వెళ్ళారు ఫలితం మనం చూస్తూ ఉంటాము కొంతకాలం అయిన తర్వాత ఆ పక్షగా ఉంటున్న ఆ యోధాలు లేకపోతే ఆ సతమకుమర పట్టణాలు అగ్ని గంధకాలం చేత రగించబడినవి కదా ఈ కొండలు కలిగిన ప్రాంతం ఆ ప్రాంతంగా మనం చూస్తూ ఉంటాము ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి లోతు పచ్చగా ఉంటున్న దాని వైపు చూశాడు లోతు వైపు చూశాడు కదా అబ్రహము ఆ కొండలు లోయలను కూడా సదులు చేయగలిగిన సృష్టికర్త వైపు చూశాడు దినాన్ని మనం ఎటు చూస్తున్నాము ఒకసారి అర్థం చేసుకోండి కదా ఆ పచ్చగా ఉంటున్న సదమ కుమర పట్టణాలు అగ్ని గంధకాల చేత దహించబడి ఇప్పటికీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఆ ప్రాంతంలోనే వృత సముద్రం ఉంది ఇప్పటికీ కూడా ఏది వేసినా కూడా అక్కడ ఫలించడానికి అవకాశం లేదు ఎందుకు అని అంటే దేవుడు ఒక్కసారి ధృవీకరించిన తర్వాత మాట్లా ఇప్పుడు ఆశీర్వాదం ఉండదు కానీ అబ్రహాము జీవితాన్ని చూస్తూ ఉంటే కదా ఇజ్రాయెల్లో ప్రాంతాన్ని ఎన్నుకున్న వారితో మనం చూస్తూ ఉంటాము ఆ ప్రాంతం యొక్క ఎంత అభివృద్ధి ఉంది అన్నది మనము మాటల్లో జ్ఞాపకం చేసుకోగలిగితే అక్కడ ఒక టమాటా మొక్క ఒక టమాటా మొక్క ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు పళ్ళేస్తుంది ఒక మొక్క ఒక మొక్క ఉందనుకోని ఇప్పుడు ఇంత మొక్క అంటే ఇంత మొక్కకి ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీలు టమాటాలు కాస్తాయి ఒక మొక్కకి ఇంకా వంకాయలు చూసుకుంటే నలభై నుంచి నలభై ఐదు కేజీలు వంకాయలు ఒక మొక్కకి అంటే ఇజ్రాయేల్ ప్రాంతం ఎంత ఆశీర్వదింపబడిన ప్రాంతం అర్థం లోతు పైకి చూశాడు ఆ పచ్చగున్నదాన్ని చూస్తున్నాడు అబ్రహము ఆ కొల లోయను కూడా సదును చేయగలిగిన దేవుని వైపు చూశాడు అబ్రహము ఆశీర్వదింపబడ్డాడు ఈ దినాన్ని మనం ఎవరో పక్కగా చూస్తున్నాం కదా దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్న విషయము కదా ఏమని చెప్పాను నీ కన్నులు కదా నీ కన్నీరు తప్పక తొడవబడుతుంది నీ కన్నీళ్ళు తప్పకుండా తొడవబడుతుంది యజమే నువ్వు దేవుడి వైపు చూస్తే ఖచ్చితంగా నీ కనులు తొడవని కన్నీరు తొడవబడుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చిన యేసు క్రీస్తు ఒక దినాన్ని ప్రయాణమై వెళ్తున్నారు ఆయనతో పాటు తన శిష్యులు ఉన్నారు వేస్తున్న సమయంలో తినడానికి ఏమైనా ఉంటుందని శిష్యులకి శిష్యులు అంటా ఉంటారు యేసు ప్రభు దగ్గర ఆయన ఒక మాట అక్కడ మాట్లాడుతూ ఉంటారు చూడండి నాలుగో అధ్యాయము మత సారీ వ్యవహాంశు వార్త నాలుగో అధ్యాయము నాలుగో వచ్చిన ముప్పై ఐదో వచ్చిన ఇంకా నాలుగు నెలల తర్వాత కోత కాలం వచ్చిన మీరు చెప్పు కదా అలా అంటున్నారు ఈ కోతను చూసిన తర్వాత ఆయన మాట్లాడుతున్నారు ఇంకెప్పుడు అని అంటుంటే ఆ శిష్యులు వారు జ్ఞానాన్ని బట్టి ఇంకా నాలుగు నెలలు అయితే నాయన ఈ పంట అంత కోత కాలానికి వచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి లెక్క వేసి చెప్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు బ్రహ్మారు అంటున్నారు ఇదిగో మీ కనులు పొలములు మనుష్యుడి అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చి ఉన్నాయని మీరు కన్నులు ఎత్తు చూడండి అది రెడీగానే ఉంది కోతకే అని చెప్తున్నారు అంటే మనం ఏం చూస్తున్నాము కన్నులు ఎత్తకుండా కిందనే చూస్తున్నాం అందుకే అంటున్నారు దాని మీద నా కన్నులు ఎప్పుడు యహో వైపునే ఎత్తు చూస్తున్నాను అంటున్నారు నువ్వు నేను కూడా లోకం వైపు కాదు కిందకి కాదు అట్లా చూడాలి దేవుని వైపుకి పైకి నువ్వు కన్నలెత్తి చూస్తే అంతా రెడీగానే ఉంటుంది నేను అంతా రెడీగానే ఉంటుంది ఈ మాటలు మనం అర్థం చేసుకోవచ్చు మన జీవితంలో మనం కూడా అనుకుంటున్నాం నా అప్పుల అయ్యి తీరాలంటే మినిమం ఎంత లేదన్నా ఒక రెండు మూడు సంవత్సరాలు పడతాయి ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు కష్టపడితే పాలనా పక్కన పెట్టుకుంటే కానీ అప్పులు తీరవు ఈఏ ఈఎంఐ తీర్చుకోవడానికి కానీ లేకపోతే హౌసింగ్ లోన్ కానీ లేకపోతే పనులు తీరడానికి దీనికి ఒక మూడు నెలలు దీనికి ఒక మూడు సంవత్సరాలు దీనికి ఒక రెండు సంవత్సరాలు దీనికి ఒక ఈ సంవత్సరాలని మనం లెక్కలేస్తా ఉంచున్నాము కానీ నాకు సహాయము నీవే నా ఆధారము నీవే అని దేవుని వైపు గనక మనం కనులేగలిగితే అద్భుతాలు చేస్తానంటున్నాడు ఆయన అద్భుతాలు చేస్తాను అది ఎక్కువ నీవే నీవే కదా నా నాన్ని ముఖము నాకు కనిపించకుండా తిప్పివేస్తే నేను ఏమైపోతాను అని నువ్వు గనక అడగగలిగితే ఆయన వెంటనే కదా ఆయన వైపు కల్తూ చూస్తే ఎన్నడూ కూడా సిగ్గుపడవు ఆయన ఎప్పుడు ఎవరిని కూడా సిగ్గుపరచలేదు మరిన్ని ఎందుకు సిగ్గుపరుస్తాడు అబుహాము ఎప్పుడైనా సిగ్గుపడ్డడా లేదు దాని మీద ఎప్పుడైనా సిగ్గుపడ్డడా లేదు మరి నువ్వు ఇప్పుడు నిన్ను కూడా సిగ్గుపరచడానికి చెప్తున్నాను నిన్ను కూడా ఆశీర్వదిస్తానని అంటున్నాడు చూడండి మరొక భక్తులు ఆ నెప్పుడు జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దాని ఏళ్ళు గ్రంథం నాలుగో అధ్యాయి ముప్పై నాలుగో అంశంలో అక్కడ ఆయన మాటల్ని అక్కడ చూస్తూ ఉంటారు ఆ కాలము పేమట మా కక్షలు పేమటేశరు మరలా మానవ బుద్ధి కలవాలి నా కళ్ళు ఆ కాశము తట్టి ఎత్తి కదా ఏంటంటే నా కన్నులు ఆ తట్టు ఎత్తి ఎందుకు అని అంటే ఆయన పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసు మనకి దేవుడు చెప్పినట్టు వెళ్ళకుండా గర్వించడాన్ని బట్టి ఒక పశువు ఎలాగైతే మారిపోతాడో అట్లా మారిపోయి గడ్డి తినే పరిస్థితిలోకి అని వెళ్ళిపోయినప్పుడు ఆయన అంటున్నాడు కదా ఆ కాలము గరిచిన పిమ్మట నెబర్ నేను మరలా మానవ బుద్ధి కలవాడినయి నా కన్నులు ఆ తట్టు ఎత్తినప్పుడు అద్భుతం జరిగింది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ చివరికి కిందకి మనం వస్తే అక్కడ ముప్పై ఆరో ఒక మాట మాట్లాడుతుంటే ఉంటాను ఆ సమయం అందు నా బుద్ధి మరలా నాకు వచ్చాను జాతికి రాజ్య సంబంధము ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగను నా మంత్రులను నా కింది అధిపతులను వద్ద ఆలోచన చేయవచ్చు వారి వచ్చి రాష్ట్రము నాకు స్థిరపడగా ఇది ఇది కదా ఏంటంటే నేను మరీ ఎక్కువగా ఘనతను కదా ఎప్పుడంట ఆ కన్నులు ఆకాశము తట్టు ఎత్తి చూసినప్పుడు ఆయనకు వచ్చింది ఏంటంటే మరీ ఎక్కువ ఘనత నేను అంది ఇది దినాన్ని ప్రభు చెప్తున్నారు ఈ మాట మనం అర్థం చేసుకోవాలి కోల్పోయిన ప్రతీది మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నారు కోల్పోయిన తిరిగింది మళ్ళీ నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు కదా గతము కట్టే ఎక్కువ ఘనత నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నారు సమయంలో ఇవతీ కాల సమయంలో ఒకసారి మనలో మనం యాక్కుం చేసుకుందాం ఏం కోల్పోయావు ఆత్మీయత ప్రశాంతత నెమద అనారోగ్యం కలిగి ఉంచున్నావా ఆరోగ్యాన్ని కోల్పోయావా అప్పుల బాధల్లో ఉన్నావా ఏదైనప్పటికీ ఏం చేయాలంట దావీదు చెప్పినట్టుగా ఇరవై ఐదు సంకేతం పదిహేను వచ్చిందో చెప్పినట్టుగా నాకు దృష్టి నా దృష్టి ఉన్నది అన్నట్టుగా ఈ దినాన్ని ఉదయ కాల సమయంలో నీవు కూడా ఈ కను దృష్టి ఆయన వైపుకి నువ్వు ఎత్తగలిగితే దావీదును ఆశీర్వదించినట్టుగా అబ్రహామును ఆశీర్వదించినట్టుగా కదా చెరకం వల్ల గొప్ప కళ్త నిల్చున్నట్టు కదా దేవుడు నిండు నన్ను కూడా ఆశీర్వదించింది ఏంటంట ఏం చేస్తారట నీ కన్నీరు తప్పగా తొడవబడుతుంది నీ కన్నీరు తప్పగా తొడవబడుతుంది కనుక ఈ కన్నులు ఎటువైపు చూడాలి లోపం వైపు కాదు మనుషుల వైపు కాదు గాని దేవుని వైపు పైకి నీ కన్నులు చూడగలిగితే నీ కన్నీరు తప్పగా తొడవబడుతుంది కనుక ఈ కన్నులు దేవుని వైపు చూద్దాం దేవుడి వ్యక్తిగతమైన ప్రార్థనలు ఆత్మీయతలు ముందుకు సాగుతూ ఏమైతే కోల్పోయామో దాన్ని మళ్ళా తిరిగి సంపాదించుకోవాలి అని అంటే ఈ కన్నులు ఎన్ని చూడాలి దేవుని వైపు చూడాలి చక్కటి తీర్మానం తీసుకుని ప్రభు వైపు తిరిగి మన కన్నులు కూడా ఆయన వేపుకే ఎత్తి చూద్దాము నీ కన్నీరు తప్పక తొలగబడుతుంది అటు ప్రాధ్యవన దేవుడు దేవుడి ఉదయకాల సమయంలో ఈ మంచుల ద్వారా మన జీవితంలో నెరవేర్చు కాక తల ఉంచుకుందాం తల ఊసుకుందాం ప్రార్థన చేసుకుందాము వ్యక్తిగతమైన ప్రార్థనకు చిన్న మాట మీ కొరకు ప్రాంతం చేస్తాం తల ఉంచుకుందాం ప్రార్థించగలుగుతాము మహోన్నతుడు అండి గొప్ప బ్రహ్మను పచ్చినీకు ఏమి చిన్న రుణం మేము తీర్చుకోగలమయా ఇవే బాధలో ఉన్నామో మేము ఎట్లా ఏం ఆలోచిస్తున్నామో ఎరిగిన గొప్ప దేవుడు అందుకే ఉదీకాల సమయంలో నాతో మాతో మాట్లాడుతున్నాము ఇంకా నీరు తప్పక ఇంకా కన్నీరు కాలుస్తున్నామని రాత్రి ఏడ్చామని కృంగిపోయిన హృదయాలతో ఉన్నామని సూచిస్తున్న దేవుడు కనుక ఇది ఉదయమే నాతో మాట్లాడుతున్నావు ఉదయమే నాతో మాట్లాడుతున్నావు అయ్యా నీ కొందనాల్లో ఇలాగ ప్రేమించేవారు మాకు ఇంకెక్కడ జరుగుతారయ్యా నీలాగ మమ్మల్ని అర్థం చేసుకునే వారు ఎక్కడ ఉంచారయ్యా నిజమే దాని మీద తన కన్నులు నీ వైపుకే ఎత్తి చూశాడట తెరవబడిన స్థితిలోనండి ఒంటరి స్థితిలో నుండి అన్ని కోల్పోయిన స్థితిలో నుండి ఉన్నత స్థాయిలోకి నిలబెట్టేసాము మనుషుల వైపు అంతసేపు తెరమబడ్డాడు ఒంటరి స్థితిలో ఉన్నాడు నెమ్మది సమాధానము లేదు కానీ నీ చూడగా చూడగానే తన జీవితాన్ని అద్భుత రీతిలో మార్చేసి ఆయనే రాజుగా స్థిరపరిచి సింహాసనాలు స్థిరపరిచి ఆశీర్వదించావు దీవించావు పొందిన నమ్ముకున్నవాళ్ళు ఇవైపు కళ్ళెత్తిన దావేదివైపు కనులెత్తిన అబ్రహముని అన్ను సిగ్గుపరచలేదు ఆశీర్వదిస్తూ ఉన్నాను ఇది నాన్ని నన్ను నా కుటుంబాలను మా సంఘాలను కూడా సిగ్గుపరచునని ఇస్తున్న దేవానికి పొందిన మమ్మలు బలపరుస్తున్న దేవానికి వందనాలు అయ్యా మాకును అయ్యా దైడు పరుస్తున్న దేవా నీకు స్తోత్రాలు అయ్యా ఇదిగో నిబంధన చూశాడు ఘనత పొందుతున్నారు గొప్ప ఘనత పొందుతున్నాడు దాని అంత నిన్ను మళ్ళా అయ్యా పొందుకోగలిగిన శక్తిని ఇచ్చావు కావలము నీ వైపుకి చూసిన వెంటనే నీ వైపుకి చూడని లోతు జీవితము ఆత్మీయుడే నిత్యగా మంచిగా బ్రతికిన వాడే నిర్ణయాలు బాగు కట్టుకున్నాడు మంచి నిర్ణయాలు తీసుకోలేకపోయాడు నీవైపు చూడలేకపోయాడు నష్టాల్లో వెళ్ళిన బ్రతుకుని చూస్తున్నాము తీరడానికి ఎంత కాలం ఉంది అనుకుంటున్నాము మా సమస్యలు తీరడానికి ఎంత కాలం అనుకుంటున్నాము మానవులుగా మేము లెక్కలేసుకుంటున్నాము నీవైపు చూస్తే రెప్ప పాటలు అద్భుతం చేసేదేనైనా సమస్యలు సమస్యలను అయినా సమకూర్చగలిగినదే ఒడి మాట సెలవిస్తే చాలు అద్భుతం శిష్యులు తా అయ్యా కనులెత్తి చూడండి పంట కోతకు వచ్చింది కనులు పైకి చూడట్లేదు కింద చూసుకుంటామో ఇంకెంత కాలం పడదా అమ్మో ఇంకెంత కాలం ఆగానా అమ్మో ఇంకా నా అని అనుకుంటున్నాం కానీ పరక్షకుడు మమ్మ విమోషించిన వాడు సజీవుడు మమ్మల్ని నిశ్యపు కాపాడేదేవుడు పైనన్నాడని ఏవైపు చూడలేకపోతున్నావు ఇది నా మీద మాటలు మా జ్ఞాపకం చేస్తే ఏవైపు చూడ మంచి చూస్తే తప్పక తొడవబడుతుంది కనుక ఈ మాటల బట్టలు దయచేయబడి ఎన్ని రూపాల బిడ్డలందరినీ బాధపరుచుండి చక్కటి తీర్మానంతో ముందుకు సాగుతుంది ఈ నూతన దినాన్ని ఆయన ఇచ్చిన ఆలోచనతో ఇచ్చిన తలంపుతో స్వతంత్రం శక్తిమంతులమై ధైర్యంగా ముందుకు సాగడానికి కృపా బాధ్యం దయచే ప్రార్థిస్తున్నాం బిడ్డల ప్రయాణాలను తోడ్పాటు దండి ప్రయాణాల ప్రయాణాలు అనుగ్రహించండి చదువుకుంటున్న బిడ్డలందరికీ అట్లా ఇవ్వండి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సిద్ధపడుతున్న వారిని కూడా ఆశీర్వదించి మనం ప్రార్థిస్తున్నాం స్త్రీలు పురుషులు వారి వారి సమయాన్ని బట్టి వారికి ఉంటున్న ఉద్యోగాలు బట్టి వ్యాపారాలు బట్టి అవుతుంట వాటిలో వృద్ధి చేయండి నమ్మకంగా బ్రతకడానికి కృప చేయండి వివాహం కావలసిన బిల్లు పొందుకోవాల్సిన బిడ్డలు విశాఖ ప్రయత్నాలు ఆశీర్వదించండి వైపుకు చూస్తే అద్భుతం చేసే దేవుడు అని ఆయన ఈ బిడ్డలు వైపు వచ్చుండగా ఈ గొప్ప దీవెన సిగ్గుపరచబడ్డారు ఇంతకాలంలో లో వైపు చూసి మనుషుల వైపు చూసి సిగ్గునే పొందుకున్నారు ఇది మరించి ఆశీర్వాదము ఘనత అభివృద్ధి దీవెనలు పొందుకోగలిగినట్టు ఈ రూపాలను అనుగ్రహించండి ఆయన ప్రత్యేకంగా అయ్యతని నూతన సంక్షోభాలు పొందుకున్న ప్రతి బిడ్డని కూడా ఆశీర్వదించండి వారికి మెరిచిన దీవులను బట్టి చక్కగా మీకు రుణస్సులుగా ఎందుకు ప్రేమిస్తూ ముందుకు సాగడాన్ని రూప దీని వైరల్ ఫీవర్స్ బట్టి బలహీనులైన ప్రతి బిడ్డను బట్టి యవని బిడ్డలు బట్టి తల్లిదండ్రులను బట్టి ప్రార్థిస్తున్నాను